ముఖ్యంగా మరి బీసీల్లో కొత్త తరం నాయకుల్లో మనం చెప్పుకోవాల్సి వస్తే శెట్టిబలిజ నాయకుడు శ్రీ Vasamsetty Subhash గారు కొత్తగా రాజకీయాల్లో అడుగుపెట్టి ఏ ఒక్క పదవి చేపట్టకుండా డైరెక్ట్గా ఎమ్మెల్యేగా పోటీ చేయడం మరి నిజంగా ఆయన గొప్పతనంగా భావించాలి. మరి బీసీలంతా కూడా ఆయనకి సపోర్ట్ చేయటం, శెట్టిబలిజ కమ్యూనిటీలో ఒక మాస్ లీడర్గా ఎదిగి ఒక సెలబ్రిటీగా ఫాలోయింగ్ సంపాదించినటువంటి ఏకైక వ్యక్తిగా మనం ఈరోజు సుభాష్ గారిని మనం గుర్తించాలి. అలాంటి వ్యక్తి ఫస్ట్ అటెంప్ట్లోనే ఎమ్మెల్యేగా పోటీ చేసి నెగ్గడం, అది కూడా తీవ్రమైన పోటీ ఉండి కూడా ఆయన ఎక్కడా కూడా అదరక బెదరక ఎంతో సాకచక్యంగా ప్రజల్లో మమేకమైపోయి తనకున్నటువంటి అనేక ఇబ్బందులను కూడా అధిగమించి ఈరోజు ఆయన ఎమ్మెల్యేగా నెగ్గడం, వెను వెంటనే వారికి మంత్రి పదవి లభించడం కూడా నిజంగా ఆయనకి అదృష్టంగానే మేమైతే అంత భావిస్తున్నాము. ఆయన చరిష్మా ఒకవైపు అయితే ఆయన అదృష్టం కూడా తోడైందని చెప్పేసి మేమంతా కూడా భావిస్తున్నాం. మరి వారి జాతకరీత్యా ఆయన పరిస్థితి ఎలా ఉంది, వీరిద్దరి బీసీ నాయకుల్లో ఎవరి జాతకం ఎలా ఉంది, మీరు మా ప్రేక్షకులకి ఒకసారి వివరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్.
ఓం శ్రీ వెంకటేశాయ. ఈరోజు మన స్టూడియోలో కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు గారు Vasamsetty Subhash బీసీ నాయకుడు, తక్కువ కాలంలోనే పార్టీలో జాయిన్ అయ్యి మంత్రి అయ్యాడు. ఆయన భవిష్యత్తు ఏమిటి, దీనికి అలా కావట కారణాలు ఏంటి, అనంత కాలంలోనే మంత్రి అవటం కారణాలు ఏంటి, ఎమ్మెల్యే అవటం కారణాలు ఏంటి అని అడిగారు. దానికి ప్రశ్నగా మీకు జ్యోతిష్యపరమైన గ్రహాల స్థితిగతుల్ని మీకు నేను వివరిస్తాను. జూన్ పదిహేడు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు రాత్రి తొమ్మిది ఇరవై ఐదు నిమిషాలకి అమలాపురంలో ఈ Vasamsetty Subhash జన్మించారు. వీరి తండ్రి గారి పేరు వాసంశెట్టి సత్యం గారు. వారు నాకు పరిచయస్తులే. ఈ యువకుడు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరఫున అక్కడ మంత్రి విశ్వరూప్కి అండగా ఉండి అహర్నిశలు కష్టపడి రాత్రి పగలనక కృషి చేసి యూత్ని అందరినీ ఏకం చేసి అన్ని కులాలని ఏకం చేసి మరి వారికి పెట్టుబడి పెట్టి వారి మంత్రి అవటానికి కృషి చేశాడు. అటువంటి యువకుడు అంబేద్కర్ కోనసీమ అనే పే పెట్టడం అంటే అంబేద్కర్ కాకుండా కోనసీమ అనే పేరు వీళ్ళు, మంత్రి గారు అంబేద్కర్ కోనసీమ అని ఇక్కడ వ్యక్తిగత అభిప్రాయాల తేడాతో అక్కడ కమ్యూనల్ డిఫరెన్స్ వచ్చి కమ్యూనిటీ అనేక సమస్యలు పెరిగి గొడవలు అలజడి రేపితే ఆ టైంలో మంత్రి విశ్వరూప్ గారు కానీ లేకపోతే వైసీపీ పార్టీ కానీ ఈయన మీద అనేక కేసులు పెట్టి ఈ అలాగే అనేక మంది ఈయన అనుచరుల మీద, ఈయన అభిమానుల మీద, అలాగే ఆ ఏరియాలో ఉన్న అత్యధిక పెద్ద కమ్యూనిటీ అయిన జనాభా కలిగిన కాపులు, చెట్టుబల్లులు, సాకలి, మంగలి, బ్రాహ్మణ అందరి మీద కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెట్టినప్పుడు వారందరికీ అండగా ఉండి నేను మీకున్నాను అని చెప్పి వాళ్ళందరినీ కాపు కాసి వారందరి తరపున హీరోగా నిలబడి అన్ని కులాలని ఏకం చేసి ఏకతాటి బయటికి తీసుకొచ్చి వనభోజ సమారాధన, వన సమారాధన చేసి లక్ష మందిని గ్యాదర్ చేసిన యువకుడు అత్యంత ధైర్యశాలి. దీనికి కారణం ఏంటంటే అంత యువకుడు అంత స్టామినా ఎంతకు వచ్చిందంటే ఆయనకున్న గ్రహస్థితి, ఆయనకున్న గ్రహస్థితి ఆయనది ఆర్ద్ర నక్షత్రం, మిథున రాశి, మకర లగ్నం. లగ్నాధిపతి సప్తములో ఉండి లగ్నాన్ని చూస్తాం వల్ల మంచి మొండి పట్టుదల, కృషి, నిరంతర కష్టజీవి అయి ఉండదు. దాని మీద మళ్ళీ లగ్నం మీద గురుదృష్టి ఉన్న తొమ్మిదవ దృష్టి ఉన్న మంచి మనసు, మంచి హృదయము, దయ, సేవాగుణము ఈయన ఉంటుంది అనమాట. అది కాకుండా కన్యలో ఉన్న రాహు పైన గురుదృష్టి వలన mass and double mass leader, అంటే కష్టజీవుల పాలిట కరుణామయుడని చెప్పవచ్చు. ఎవరన్నా ఆపదలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవటం. ఇప్పుడు పది మంది పెద్ద మనుషులు ఇక్కడ ఉంటే ఈయన ఎవరన్నా కుర్రాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఎవరైనా ఇబ్బంది పెడితే ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయటం. వీరు అంటే చిన్నపిల్లాడి మనస్తత్వం కలిగి సేవాభావం కలిగి మంచి కృషివలుడు, మని మంచి అదే విద్యావేత్త. దానికి విద్యావేత్త ఏంటంటే భాగ్యస్థానంలో పితృస్థానం పైన గురు గురుదృష్టి. ఇప్పుడు మన నారా లోకేష్ గారికి పితృస్థానంలో శని వచ్చే స్థితిలో ఉన్నాడని చెప్పాను ఇందాక. అలాగే ఈయనకి పితృస్థానమే రాహు పైన గురుదృష్టి, అంటే తండ్రికి గారాల కొడుకే కాకుండా మాస్ లీడరు, అమ్మవారి కృప. వీరికి నేను వీరింటికి నేను వెళ్ళాను, వీరికి అమ్మవారి కృప ఉంది. సత్తమ్మ తల్లి అనే దేవత వీరు ఆ వనభోజనాల్లో నేను చూశాను, ఆరాధన చేస్తారు, ఆమె కృప కూడా ఉంది. అదే టైంలో వీరికి ఇప్పుడు రాహువు, వీరికి ఇప్పుడు ఏ దశ నడుస్తుందంటే బుధ మహాదశలో బుధుడు నడుస్తున్నాడు. అత్యంత రాజయోగాన్ని బుధుడు ఇచ్చాడు. పంచమ స్థానం, పంచమ స్థానంలో గురువు బుధుడు ఉన్నటువంటి బుధుడు యోగాన్ని ఇస్తున్నాడు. అలాగే వీరికి సంతాన అభివృద్ధి కూడా ఉన్నతి తీసుకెళ్తుంది. వీరికి రెండు వేల ముప్పై తొమ్మిది వరకు కూడా రాజయోగం ఉంది. వీరికి ఫాలోవర్స్ ఎక్కడున్నారంటే ఉభయ గోదావరి జిల్లా, వైజాగు, అలాగే దుబాయ్, ఇరాన్, ఇరాక్లో కూడా ఈయనకి ఎస్ఏఎఫ్ అనే సంస్థ ద్వారా అనేక మంది అభిమానులు ఉన్నారు. యాక్టివ్ జననాయకుడు, జనాల్లో ఆదరణ పొందిన నాయకుడు. వీరికి మంచి భవిష్యత్తు ఉంది. అది రెండు వేల ముప్పై తొమ్మిది వరకు కూడా బాగుంటుంది. మంచి అవకాశాలు వీరి యొక్క వీరి ప్రతిభను గుర్తించి చంద్రబాబు నాయుడు గారు వీరికి మంత్రి యోగాన్ని ఇచ్చారు. అది కార్మిక మంత్రి. కార్మిక మంత్రి అంటేనే రాహుకేతువుల ప్రభావం ఎవరికి ఉంటుందో వాళ్ళే కార్మిక మంత్రి అవుతారు. ఆ రాహుకేతుల ప్రభావం వల్ల ఈయనకి ఈ కార్మిక శాఖ ఈయనకి దక్కిందని మనం ఘంటాపదంగా చెప్పవచ్చు. ఓం నమః శివాయ.
Thank you గురుగారు, మీరు ఈరోజు మా స్టూడియోకి వచ్చి అనేక విషయాలు ఈ యొక్క జాతకాల విషయంలో మా ప్రేక్షకులకి చక్కగా వివరించారు. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని భవిష్యత్తు ఎలా ఉంటుంది, మన నాయకుల భవిష్యత్తు ఎలా ఉంటుంది, మీరు చక్కటి ఉపకరణలతోటి మాకు అందించారు. మరొకసారి మిమ్మల్ని మళ్ళీ కలుద్దాం. Thank you very much అండి.